అందరికీ నమస్కారం. ఈరోజు కథ డెవిల్ బాస్ ఎపిసోడ్ నెంబర్ 10. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. కారులో తూర్పుకొకరు పడమరకొకరు కూర్చున్నారు మీనాక్షి, ప్రశాంత్. అర్జున్ మాత్రం ఏమీ పట్టనట్టు డ్రైవ్ చేస్తున్నాడు. ఎప్పుడైనా మీనాక్షి, ప్రశాంత్ ఇద్దరితో కలిసి బయటికి వెళితే చేపల మార్కెట్లా గోలగోలగా ఉండేది. ఈరోజు సైలెంట్గా ఉండేసరికి అర్జున్ ఇద్దరి వైపు చూశాడు. ఏంటి ఇద్దరు సైలెంట్గా కూర్చున్నారు? నువ్విచ్చిన షాక్కి పైకి పోలేదు, సంతోషించు అంటాడు ప్రశాంత్. రేయ్ అంటాడు అర్జున్. లేకపోతే ఏంట్రా, నువ్వు మాట్లాడే దాంట్లో న్యాయం ఏమైనా ఉందా? వాళ్ళక్క వదిలేసింది సరే, మీ అన్న ఎందుకు వదిలేసి వెళ్ళిపోవాలి? వాళ్ళిద్దరి సంగతి పక్కన పెడితే అసలు మీనాకి దీంతో సంబంధం ఏంటి? నీకు తన మీద ఇష్టం లేనప్పుడు పెళ్లి చెడగొట్టడం ఏంటి? పెద్ద సైకోల్లా తయారయ్యావు అని ప్రశాంత్ అరిచేసరికి కోపంగా ఒక చూపు చూశాడు అర్జున్. దాంతో జంకుతూ, అది అంటే మీనా తప్పు లేనప్పుడు తనెందుకు బాధ్యత తీసుకోవాలి అని అంటాడు ప్రశాంత్. ఎందుకంటే వాళ్ళక్క చేసిన పని వల్ల ఆ పసిబిడ్డ కన్న తండ్రిని కోల్పోయింది కాబట్టి అని అర్జున్ కోపంగా అరిచాడు. ప్రశాంత్తో పాటు మీనాక్షి కూడా షాక్ అయింది. అర్జున్ అంటూ ప్రశాంత్ అతని భుజం మీద చెయ్యేసేసరికి తేరుకొని కంగారుగా ప్రశాంత్ వైపు చూశాడు. ఏమంటున్నావురా? అదే అవమానం తట్టుకోలేక దూరంగా వెళ్ళిపోయాడు కదా, అది వాళ్ళ అక్క వల్లే కదా అంటున్నాను అంటాడు అర్జున్. హో అంతేనా, ఒక్క క్షణం మైండ్ ఫ్రీజ్ అయిపోయింది. అంతా బానే ఉంది, కానీ పెళ్లి కాకుండా తనేలా నీతో కలిసుండగలదు చెప్పు? నీకు పెళ్ళంటే ఇష్టం లేకపోవచ్చు, కానీ ఆ బిడ్డకి తల్లిదండ్రులుగా ఉండాలంటే మీరు పెళ్లి చేసుకోవాలి కదా. రేయ్, పెళ్ళి పెళ్ళి అని అస్తమానం విసిగించకు. భరించలేని బంధాల్ని మన జీవితంలోకి ఆహ్వానించటం మూర్ఖత్వమే అవుతుంది. పాప పెద్దయ్యే వరకు తనకి తల్లిగా ఉంటే చాలు, ఆ తర్వాత నేనే చూసుకుంటా. అంటే పెరిగిన తర్వాత తల్లి అవసరం ఉండదనుకుంటున్నావా? ఆడపిల్లరా, తనకి పెళ్ళయ్యి పిల్లలు పుట్టినా సరే అమ్మ అవసరం అనేది ఉంటుంది. అర్జున్ మౌనంగా ఉండిపోయాడు. మీనా, నువ్వేం మాట్లాడవేంటి అంటాడు ప్రశాంత్. ఏం మాట్లాడాలన్నయ్యా, ఇప్పటికీ మీ ఫ్రెండ్ మీద నాకు కోపంగానే ఉంది. ఏంటి, పెళ్లి చెడగొట్టినందుకు ఫీల్ అయిపోతున్నావా, లేదంటే ఆ మహేష్ గాడు మిస్ అయినందుకా అంటాడు అర్జున్. రెండూ కాదు, మీరు చేసిన పని వల్ల మా అమ్మమ్మ ఎంత బాధపడిందో తెలుసా మీకు? నాకు ఈ విషయం ముందే చెప్పుంటే నేనే ఏదో ఒకటి ఆలోచించేదాన్ని కదా సార్. మీ ఆడవాళ్ళకి ఆలోచించే అవకాశం దొరికితే దేశాన్నే అమ్మేస్తారు, నీకా ఛాన్స్ ఇవ్వాలి అనుకోలేదు అంటాడు అర్జున్. అరే, ఎవరో ఒకరిద్దరు తప్పు చేస్తే ఆడజాతంతా తప్పుడు మనుషులే అని జమకట్టేస్తారా?
అందరి సంగతి నాకు తెలీదు. ఒక ఆడదాని వల్ల మా నాన్న జీవితం నాశనమైంది. మరో ఆడదాని వల్ల నా అన్న నాకు దూరం అయ్యాడు. మా జీవితాలు ఇలా అల్లకల్లోలం కావటానికి కారణమే మీ ఆడజాతి అంటాడు అర్జున్. షో రామచంద్ర ప్రభో, ఈయనెక్కడ దొరికాడండి నాకు? ఏది ఏమైనా సరే మీరు చేసింది చాలా పెద్ద తప్పు. అరే చనిపోయిన మా అమ్మ నాన్న ఏం చేశారు చెప్పండి? వాళ్ళు యాక్సిడెంట్లో చనిపోతే ఆత్మహత్య చేసుకున్నారని చెప్పారు, అది కరెక్టేనా అని అడుగుతుంది మీనా. నాకేం తెలుసు, మీ అక్కే చెప్పింది వాళ్ళు ఆత్మహత్య చేసుకున్నారు అని. ఆ సింపతిని అడ్డు పెట్టుకునే మా అన్నయ్యతో తాళి కట్టించుకుంది అంటాడు అర్జున్. మహానుభావ, ఏం జరిగింది అనేది నాకు తెలీదు. కానీ ఆ పసిపిల్ల విషయంలో జరిగింది మాత్రం అన్యాయమే. తన కోసం మీరు నన్ను పెళ్లి చేసుకోనక్కర్లేదు, ఉంచుకోను అక్కర్లేదు. తనని నాకు అప్పగించండి. తన పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అదెలా కుదురుతుంది? తను మా ఇంటి బిడ్డ. నేను తనని జాగ్రత్తగా చూసుకుంటానని మా అన్నయ్యకి మాటిచ్చాను. నేను జాగ్రత్తగా చూసుకుంటాను సార్, మీరేం దిగులు పడకండి అంటుంది మీనా. కుదరదు అంటూ కారు ఆపి దిగిపోయాడు అర్జున్. లిఫ్ట్లోకి వెళ్ళేసరికి మీనా తల కొట్టుకుంది. ఆ తర్వాత మీనాక్షి, ప్రశాంత్ కూడా కారు దిగారు. నేను వాడిని ఒకింటి వాడిని చేద్దామనుకుంటే వీడు మాత్రం నన్ను అవిటివాడిని చేసేలా ఉన్నాడు అని ప్రశాంత్ అనేసరికి మీనాక్షి అయోమయంగా అతని వైపు చూసింది. చూడు మీనా, వాడిందాక షాక్ ఇచ్చిన కానుంచి నా ఎడం చేయి సరిగ్గా పనిచేయటం లేదు అంటాడు. ఆ చేతిని విరిచి పక్కన పడేయ్. నేను చెప్తూనే ఉన్నానా ప్రేమ పెళ్ళి ఆయన బాడీకి సూటవ్వవని? తమరేమన్నారు? ఇష్టం ప్రేమ అది నా మీద. వాహ్, చూసారుగా మీ ఫ్రెండ్ ఇష్టం ఎలాంటిదో అంటుంది మీనా. అంటే అది, అరే పాపని నాకివ్వు అంటే వినడే, అతనితో కలిసుండాలి అంటాడు. అసలేమనుకుంటున్నాడు అన్నయ్య నా గురించి? ఇద్దరూ మాట్లాడుకుంటూనే లిఫ్ట్ కిందికి రావటంతో లోపలికొచ్చారు. మాటల్లో పడి అందులో అర్జున్ ఉన్నాడని చూసుకోలేదు వాళ్ళు. సరాసరి లిఫ్టులో పైకెళ్ళినవాడు మీనాక్షి, ప్రశాంత్ లిఫ్ట్లోకి రాకపోయేసరికి మళ్ళీ గ్రౌండ్ ఫ్లోర్కి బటన్ నొక్కాడు. అన్నయ్య, నిజంగానే మీ ఫ్రెండ్కి సైకలాజికల్ ఇష్యూస్ ఉన్నట్టున్నాయి. ఒకసారి హాస్పిటల్లో చూపించాలి. అదేం లేదమ్మా, పైకి గంభీరంగా కనిపిస్తాడే గాని పసిపిల్లాడి మనసు వాడిది. ప్రేమ పెళ్ళి అంటే ఒక రకమైన విరక్తి ఉంది. కానీ నీ విషయంలో ఇలా ఆలోచిస్తాడని అనుకోలేదు అంటూ పక్కకి తిరిగేసరికి అర్జున్ కనిపించాడు. దాంతో షాక్ అయ్యి అర్జున్ అని పిలిచాడు ప్రశాంత్. హా, అర్జునే. ఈయన గారికి ఆ కృష్ణ పరమాత్ముడు వచ్చి గీతోపదేశం చేయాలేమో అంటుంది మీనా. మీనా, వాడిక్కడే ఉన్నాడు అని ప్రశాంత్ చెప్పటంతో హా అంటూ వెనక్కి తిరిగింది. ఇంతలో లిఫ్ట్ ఆగటంతో ఇద్దరి వైపు సీరియస్గా చూస్తూ క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. ఇద్దరూ వెనక్కి వచ్చారు.
చూడు మీనాక్షి, నువ్వేం నా భార్యగా నా ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. పాపకి తల్లిగా మాత్రం ఉంటే చాలు. రోజు డ్యూటీకి ఎలా వస్తావో అలానే పాప దగ్గరకొచ్చి తనని ఆడించి బుజ్జగించి అన్నం తినిపించి నిద్రపుచ్చితే చాలు. రోజులో కొంతసేపు అంతే అంటాడు. సార్, ఎన్ని రోజులని ఇదంతా సాగుతుంది? మనిద్దరి లైఫ్ స్టైల్స్ వేరు. మీ దారిలోకి నేను రాలేను, నా దారిలోకి మీరు రాలేరు. ఇదంతా సెట్ కాదు సార్. నా మాట విని పాపని నాకు అప్పగించండి, నేను చూసుకుంటాను. పాప నా దగ్గరే ఉండాలి అంటాడు అర్జున్. అరే, అవ్వ కావాలి బువ్వ కావాలి అంటే ఎలా కుదురుతుంది సార్? మనిద్దరికీ పెళ్లి కాకుండా పాప మిమ్మల్ని డాడీ అని నన్ను అమ్మ అని పిలుస్తుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు? అంటే పెళ్లి చేసుకోమని ఇండైరెక్ట్గా అడుగుతున్నావా? నాకు అంత భాగ్యం వద్దులేండి. సీ మీనా, ప్రస్తుతం పాప ఆరోగ్య పరిస్థితి ఏం బాలేదు. తన ఆరోగ్యం మెరుగుపడే వరకు నీకు ఇబ్బందైనా తప్పదు. ఆ తర్వాత ఏం చేయాలన్నది ఆలోచిద్దాం. That's it అంటాడు అర్జున్. అబ్బా, నాకు పిచ్చెక్కుతుంది. మన డిస్కషన్ తర్వాత పెట్టుకుందాం. బోర్డు మీటింగ్కి టైం అవుతుంది, వెళ్ళండి అంటూ కబోర్డ్లో ఫైల్, ల్యాప్టాప్ తీసి అర్జున్ చేతిలో పెట్టింది. దాంతో టైం చూసుకుంటూ మీటింగ్ హాల్లోకి వెళ్ళాడు అర్జున్. మీనాక్షి తల పట్టుకుని కూర్చునేసరికి క్యాంటీన్కి ఫోన్ చేసి 2 కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నాడు ప్రశాంత్. అన్నయ్య, మీరు మీటింగ్కి వెళ్ళరా? నాకు ఓపిక లేదమ్మా. అసలు వీడేం ఆలోచిస్తున్నాడో అర్థం కావటం లేదు. నాకైతే భయంగా ఉందన్నయ్య. పాపని నాతో తీసుకువెళ్ళినా ప్రాబ్లమే. మా అక్క వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మ నాన్న తనని వెతకటానికి కారులో వెళ్తుంటే యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లోనే ఇద్దరూ చనిపోయారు. అమ్మమ్మ చాలా కృంగిపోయింది. ఆ తర్వాత అక్కడుండలేక ఇక్కడికొచ్చేసాం. అప్పటినుంచి మా అక్క పేరు తలచినా చాలా కోప్పడుతుంది మా అమ్మమ్మ. అలాంటిది ఇప్పుడు అక్క తనకి పుట్టిన బిడ్డని కట్టుకున్న భర్తని వదిలేసి వెళ్ళిపోయిందని తెలిస్తే మా అమ్మమ్మ ఏమైపోతుందో. దానికంటే ముందు పాపని నేను పెంచుతానంటే ఎలా రియాక్ట్ అవుతుందో. అసలే హార్ట్ ఆపరేషన్ అయింది. ఇవన్నీ తను తీసుకోగలదా? భయమేస్తుందన్నయ్య. నువ్వు చెప్పిందే నిజమే. పాపని పెట్టుకుంటే నీకు పెళ్లి కాదేమో అన్న భయం ఆవిడకీ ఉంటుంది కదా మీనా. ఇది కూడా సరైన ఆలోచన కాదు. మరేం చేద్దామనుకుంటున్నావు? అదే అర్థం కావటం లేదన్నయ్య. ప్రస్తుతానికి సార్ చెప్పినట్టు చేయటమే మంచిదనిపిస్తుంది. అయినా నేనేమి ఆయన ఇంట్లో ఉండను కదా అంటుంది మీనా. కానీ ఇదంతా కష్టమేమో మీనా. ఆ పసిపిల్ల కోసం కష్టమైనా తప్పదన్నయ్యా. అంటాడు ప్రశాంత్. కాసేపటికి అర్జున్ రావటంతో ప్రశాంత్ తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. అర్జున్ వర్క్ ఉందని చెప్పి మీనాక్షిని బయట కూర్చోమన్నాడు. దాంతో తను బయటకు వచ్చి కూర్చుంది. అర్జున్ రిలాక్స్గా చైర్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. మూసిన కళ్ళ వెనుక మీనాక్షి రూపం మెదిలేసరికి వెంటనే కళ్ళు తెరిచాడు. అతని మనసంతా గందరగోళంగా మారింది. అర్జున్ వాళ్ళ అమ్మ వల్ల, శరణ్య వల్ల ప్రేమ, పెళ్లి అంటేనే విరక్తి పుట్టింది అర్జున్కి. కానీ ఎందుకో తెలీదు, మీనాక్షి వచ్చిన కానుంచి అతని మనసు గతి తప్పుతుంది. తన ప్రవర్తన, మాటలు అల్లరితోనే అర్జున్ని ఆకట్టుకుంది. అతని మైండ్ వద్దని చెప్తున్నా మనసు పదే పదే తన సావాసం కోరుతుంది.
మీనాక్షి మీద అతనికి ఏర్పడుతున్న భావన ఏంటో అర్థం కాని పరిస్థితుల్లోనే తనకి నిశ్చితార్థమని తెలిసింది. కానీ పెళ్లి పట్ల అతనికున్న విముఖత వల్ల తన మీద అతని ఫీలింగ్ ఏంటో తెలుసుకోలేని సందిగ్ధంలో పడిపోయాడు. కానీ తనతో ఉన్న ప్రతి క్షణం గొప్ప అనుభూతి కలిగేది. ఆ తర్జన భర్జనల్లోనే తన ఇంటికి వెళ్ళటం, మీనాక్షి ఫ్యామిలీ ఫొటోస్లో శరణ్య ఫోటోని చూడటంతో మరింత అయోమయానికి లోనయ్యాడు. ఒక రకంగా చెప్పాలి అంటే మీనాక్షి శరణ్య చెల్లెలు అని తెలియగానే ఒకలాంటి నిర్లిప్తత అతని మనసుని కప్పేసింది. తన అన్నని గుర్తు చేసుకుంటూ ఆ రోజంతా విపరీతంగా తాగి పడిపోయాడు. ఆ తర్వాత ప్రశాంత్ వచ్చి మీనాక్షి అంటే ఇష్టమా అని అడిగేసరికి మౌనంగా ఉండిపోయాడు. కానీ తన నిశ్చితార్థం జరుగుతుంటే చూస్తూ ఉండలేక తట్టుకోలేని ఒక బలహీన క్షణంలో పెళ్లి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళక్క గురించి చెప్పేశాడు. అవన్నీ అతని ఆధీనంలో లేకుండానే జరిగిపోయాయి. కానీ ఇప్పటికీ అతని మనసేం కోరుకుంటుందో అది ఇవ్వటానికి అతని మైండ్ అంగీకరించటం లేదు. చివరికి పెళ్ళెందుకు ఆపావని తను అడిగితే పాప కోసమని అబద్ధం చెప్పాడే గాని ఇది నా పరిస్థితి అని బయటపడలేకపోతున్నాడు. ఆలోచనలతోనే జరిగింది తలుచుకుంటూ తల పట్టుకుని కూర్చున్నాడు అర్జున్. టేబుల్ మీద ఏదో పెట్టిన చప్పుడు వినిపించేసరికి తలెత్తి చూశాడు. మీనాక్షి కాఫీ కప్పు పెట్టి తాగమని అతనికి సైగ చేసి బయటికి వెళ్ళిపోయింది. అర్జున్ నవ్వుకుంటూ కప్పు చేతిలోకి తీసుకున్నాడు. కాఫీ తాగి రిలాక్స్ అవుతూ బజర్ నొక్కాడు అర్జున్. దాంతో లోపలికి వచ్చింది తను. చెప్పండి సార్. ఏంటి చెప్పేది? సైట్కి వెళ్ళాలి కదా. అది లంచ్ తర్వాత కదా. హో సరే పదా. మళ్ళీ ఎక్కడికి స్వామి? నన్ను క్వశ్చన్ చేయొద్దని చెప్పానా? మీరు బయటికి తీసుకువెళ్తుంటే ఏ బాంబు పేలుస్తారు అని భయం వేస్తుంది. సడన్ అటాక్లు ఇవ్వమాకండి, నాదసలే వీక్ హార్ట్ అంటుంది మీనా. రెస్టారెంట్కి పద అంటూ బయటికి నడిచేసరికి వెనకే వచ్చింది మీనాక్షి. లిఫ్ట్లోకి వెళ్ళబోతూ మరి ప్రశాంత్ అన్నయ్యని పిలవరా అని అడిగింది. లేదు, వాడు వేరే పనిలో ఉన్నాడు, రానన్నాడు, మనం వెళ్దాం అంటాడు అర్జున్. హో ఆల్రెడీ పిలిచారా, సరే అంటూ అతనితో పాటే లిఫ్ట్లోకి ఎక్కింది. కాసేపటికి రెస్టారెంట్కి చేరుకున్నారు. లోపలికొచ్చి ఒక టేబుల్ దగ్గర కూర్చునేసరికి వెయిటర్ వచ్చి ఆర్డర్ సార్ అని అడిగాడు. ఏం తింటావు? నాకు ఆప్షన్స్ కూడా ఇస్తారా? ఏదో ఒకటి తగలట్టండి అంటుంది మీనా. ఏయ్ ఏం తింటావో చెప్పు అని అర్జున్ అరిచేసరికి జడుసుకుని ఏదైనా పర్లేదు అని చెప్పింది. దాంతో అతనే ఆర్డర్ ఇచ్చి వెయిటర్ని పంపించేశాడు. తిక్కలోడు అని తిట్టుకుంటూ మూతి తిప్పుకుంటూ మొహం పక్కకి తిప్పుకొని కూర్చుంది. ఏంటి ఈ మధ్య నీకు తిప్పులాట ఎక్కువైంది అని అర్జున్ అనేసరికి హా అంటూ అతని వైపు చూసింది. అదే పెరాలసిస్ వచ్చినట్టు మూతి పక్కకి పోతుంటేను అంటాడు అర్జున్. చిచ్చి నాకు అలాంటి జబ్బులేం లేవు సార్ అంటుంది మీనా. సరేలే, నీ దగ్గర పాస్పోర్ట్ ఉందా?
ఫోటోనా? ఉంది సార్. మొన్ననే మా వెంకన్న బాబాయ్ స్టూడియోలో 8 కాపీలు 100 రూపాయలకిచ్చాడు. మీకు కావాలా చెప్పండి, మన బాబాయే, నేను రికమెండ్ చేస్తాను, మీకు 10 కాపీలు ఇస్తాడులేండి అంటుంది మీనా. హే ఆపు, నేను అడిగింది పాస్పోర్టో సైజు ఫోటో గురించి కాదు, పాస్పోర్ట్ గురించి. హో సారీ సార్. లేదు సార్ అంటుంది మీనా. సరే సాయంత్రం నీ డీటెయిల్స్ ఇచ్చి వెళ్ళు, నేను చేయిస్తాను. ఎందుకు సార్? ఒక ఫారెన్ కంపెనీతో డీలుంది, కాకపోతే వాళ్ళు అక్కడికొచ్చి ప్రజెంటేషన్ ఇవ్వమని అడిగారు. దానికి మీరు వెళ్తే సరిపోతుంది కదా. మరి నా పనులు ఎవడు చేస్తాడు? హో అంటే నేను కూడా రావాలన్నమాట. ఒక విషయం చెప్పండి, నిజంగానే ఫ్లైట్ ఎక్కిస్తారు కదా? ఆశ పెట్టి వదిలేశారంటే ఆశ కురుపులు లేస్తాయి అంటుంది మీనా. వెయిటర్ భోజనం వడ్డిస్తూ తన మాటలకి నవ్వటంతో అర్జున్ సీరియస్గా చూసేసరికి సారీ సార్ అని చెప్పి పక్కనే నిలబడ్డాడు. నువ్వెళ్ళు అని అతన్ని పంపించేసి అర్జునే తనకి భోజనం వడ్డించాడు. అక్కడ ఇలాంటి తింగర మాటలు మాట్లాడితే మూతి పగులుతుంది అంటాడు. నిజమే సార్, మా ఫ్రెండ్ చెప్పింది, అక్కడ చలి ఎక్కువంట కదా, చలికి మూతి మొహం పగులుతాయి, మరి ఒక వాజ్లిన్ డబ్బా కూడా తీసుకువెళ్దాం అంటుంది మీనా. అర్జున్ తల కొట్టుకుంటూ తిను అన్నాడు. తినేంతసేపు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది తను. ఎవరైనా ఎక్కువగా మాట్లాడితే చిరాకొస్తుంది, కానీ ఎందుకో మీనాక్షి మాట్లాడుతుంటే మాత్రం ముచ్చటేస్తుంది. తను మాట్లాడేటప్పుడు కళ్ళతో పలికించే హావభావాలని చూస్తుంటే మరింత ముచ్చటగా ఉంది. అర్జున్ తనని చూస్తూ ఉండేసరికి తిడతాడేమో అని నోటికి చేతిని అడ్డం పెట్టుకుని కొద్ది కొద్దిగా ఓపెన్ చేస్తూ తింటూ ఉంటే నవ్వొచ్చింది అర్జున్కి. క్రేజీ గర్ల్ అనుకుంటూ భోజనం ముగించి బయటికి వచ్చారు ఇద్దరు. కార్లో సైట్కి బయలుదేరారు. నీ విషయంలో నిజంగానే చాలా సర్ప్రైజింగ్గా ఉంది మీనాక్షి అని అర్జున్ అనేసరికి అతని వైపు చూసింది. ఉదయం అంత పెద్ద షాక్ ఇచ్చినా ఇంత తొందరగా ఎలా నార్మల్ అయిపోయావు అని అడుగుతాడు అర్జున్. మన చేతుల్లో ఏమీ లేనప్పుడు బాధపడుతూ కూర్చుంటామా చెప్పండి? మా అమ్మ నాన్న చనిపోయినప్పుడే తట్టుకున్న గుండె నాది. అంతకు మించిన పెద్ద షాక్ ఏముంటుంది చెప్పండి అంటుంది మీనా. సారీ, నేను పెళ్లి వాళ్ళకి అలా చెప్పుండకూడదు అంటాడు అర్జున్. It's okay sir, తప్పు చేయటం కంటే ఆ తప్పుని తప్పు అని ఒప్పుకున్నవాడే గొప్ప అని మా నాన్న నాతో చెప్పేవాడు. ఇక ఆ విషయం వదిలేయండి అంటుంది మీనా. నిన్ను చూస్తుంటే ఎప్పుడూ ఆశ్చర్యంగానే ఉంటుంది అని మనసులోనే అనుకుంటూ తననే చూస్తున్నాడు అర్జున్. ఇంతలో ఎదురుగా కార్ రావటం గమనించి సార్ అని అరిచింది మీనాక్షి. దాంతో రోడ్డు చూస్తూ స్టీరింగ్ పక్కకి తిప్పాడు. అమ్మో, కాస్త రోడ్డు చూసి నడపండి సార్, ఒక్క క్షణం గుండాగిపోయింది. అర్జున్ నవ్వుతూ డ్రైవింగ్ మీద దృష్టి పెట్టాడు. సార్, పాపకి ఏం కాదు కదా అని తను అడిగేసరికి తన వైపు చూశాడు.
చాలా వీక్గా కనిపించింది, అందుకే అడిగాను. సరదాగా అమ్మ ఒడిలో ఆడుకోవాల్సిన సమయంలో పాపం ఆ పసిది హాస్పిటల్లో ఉంది. తననెప్పుడు డిశ్చార్జ్ చేస్తారు సార్? తెలీదు. అంటే ఇంట్లో ఉంటే తన హెల్త్ చెకప్కి ఇబ్బంది అవుతుందని హాస్పిటల్లోనే ఉంచాను. ఇంట్లో తనని చూసుకోవటానికి కూడా ఎవరు లేరు కదా. కేర్ టేకర్ని పెట్టాను. బట్ ఎవరూ ఎక్కువ రోజులు ఉండటం లేదు. అస్తమాను కొత్త కొత్త వాళ్ళని చూసి పాప భయపడుతుంది. అందుకే హాస్పిటల్లోనే ఉంచాను అంటాడు అర్జున్. రేపు ఒకసారి తన దగ్గరికి తీసుకువెళ్తారా? అంటే ఇందాక తనతో సరిగ్గా మాట్లాడనే లేదు, చూడాలనిపిస్తుంది సార్. సరే అంటాడు అర్జున్. సైట్ దగ్గరికి చేరుకోవటంతో కారు ఆపాడు. అర్జున్ కార్ దిగి మేనేజర్తో మాట్లాడుతూ పైకి వెళ్ళాడు. మీనాక్షి కార్ దగ్గరే వెయిట్ చేస్తుంది. అప్పుడే పక్కనే కార్ ఆగేసరికి ఎవరా అని చూస్తుంది. కారులో నుంచి ఒక అబ్బాయి దిగాడు. అతనే కారుణ్య. ఆ రోజు అర్జున్ చేసిన బీభత్సానికి అతని మొహం సరిగ్గా చూడలేదు మీనాక్షి. అర్జున్కి తెలిసిన వాళ్ళు అయ్యుంటారులే అనుకుంటూ అటూ ఇటూ చూస్తూ కూర్చుంది. అతను దగ్గరికొచ్చి you Meenakshi right అని అడిగేసరికి అవునని తలూపింది తను. Wow, you are looking gorgeous babe. నీలాంటి విలువైన సంపద విలువ తెలియని వాళ్ళ దగ్గర ఉండకూడదు. నా దగ్గరికి వచ్చేయ్, కావాల్సినంత ఇస్తాను, డబ్బు సుఖం కూడా అని అతను అనేసరికి మీనాక్షి కోపంగా అతని చెంప మీద కొట్టింది. నవ్వుకుంటూ గుడ్ షాట్ బేబ్ అంటూ కన్ను గీటాడు. పైనుంచి గమనిస్తున్న అర్జున్ కిందికి వచ్చి మీనాక్షి పక్కన నిలబడ్డాడు. ఏమైంది అంటాడు. చూడండి సార్, వీడెవడో పిచ్చి పిచ్చిగా వాగుతున్నాడు. రేయ్, నీకిక్కడేంట్రా పని? కూల్ బ్రదర్, నాకు రావాల్సిన కాంట్రాక్ట్ని వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకొని నీకొచ్చేలా చేసుకున్నావు. వర్క్ ఎలా జరుగుతుందో చూద్దామని వచ్చాను అంతే అంటాడు. చూడు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలీదు. కూల్ కూల్ బ్రదర్, నేనొచ్చింది నీకోసం కాదులే. ఇలా వెళుతూ ఈ హాట్ చీక్ని చూసి ఆగిపోయాను. నీ పనైపోతే నా దగ్గరికి పంపించొచ్చు కదా అంటాడు. వాడి మాట పూర్తి కాకుండానే అర్జున్ పిడికిలితో ముక్కు మీద గుద్దాడు. దెబ్బకి కళ్ళు బయర్లు కమ్మాయి. అయినా వదలకుండా ఆ చెంప ఈ చెంప వాయిస్తూ సైట్ నుంచి బయటికి గెంటేశాడు అర్జున్. మరుక్షణం అక్కడ పోలీస్ జీప్ ఆగింది. కారుణ్య నవ్వుతూ కన్ను గీటాడు. అప్పుడు అర్థమైంది అర్జున్కి అదంతా కావాలనే చేశాడని. కోపంగా చూస్తూ అతని మీదికి వెళ్ళబోతుంటే పోలీసులు అడ్డుకున్నారు. చూడండి సార్ ఎలా కొడుతున్నాడో, సాక్ష్యం ఉంది, ఇప్పుడు అరెస్ట్ చేస్తారు కదా సార్. కానీ మీ అమ్మగారు, మీరు భయపడాల్సిన అవసరమే లేదు, అమ్మ ఊర్లో లేదు. ఈ 2 రోజులు వాడు బయటికి రాకూడదు. ఆ తర్వాత అమ్మకి నేనేదోలా నచ్చ చెప్పుకుంటాను. ఓకే, అరెస్ట్ చేయండి. ఓకే సార్ అంటూ అర్జున్ వైపు తిరిగారు. సారీ సార్, మీరు కారుణ్య గారి మీద దాడి చేశారని కంప్లైంట్ ఇచ్చారు. ప్లీజ్ కోఆపరేట్ చేయండి.
హేయ్, వాడిని బ్రతిమలాడతారేంటి, లాక్కెళ్ళండి అంటాడు కారుణ్య. It's okay అంటూ అర్జున్ జీపు దగ్గరికి వెళ్తుంటే మీనాక్షి కంగారుగా సార్ అంటూ దగ్గరికి వచ్చింది. మీనా, కంగారు పడకు, ప్రశాంత్కి చెప్పు, బెయిల్ తీసుకొస్తాడు. హలో బ్రదరు, ఆల్రెడీ 4 అయింది, ఇంకో గంటలో కోర్టు మూసేస్తారు. రేపు సెకండ్ సాటర్డే, ఎల్లుండి సండే. నువ్వెంత గింజుకున్నా ఈ 3 రోజులు బెయిల్ దొరకదు. నమ్మట్లేదా? అంతా ప్లాన్ ప్రకారమే చేశాను అంటాడు. అర్జున్ పళ్ళు బిగిస్తూ వాడి మీదికి వెళ్ళబోతుంటే మీనాక్షి అతని చెయ్యి పట్టుకుని ఆపేసింది. సార్ మీరు వెళ్ళండి, ఇంకా గంట టైం ఉంది కదా అని తను సర్ది చెప్పేసరికి అర్జున్ మౌనంగా కూర్చున్నాడు. పోలీసులు అక్కడి నుంచి వెళ్ళగానే ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి మాట్లాడింది మీనా. కారుణ్య తనని చూస్తూ దగ్గరికొచ్చాడు. నువ్వెంత ప్రయత్నించినా వాడికి బెయిల్ దొరకదు, ఎక్కువ కష్టపడక వెళ్ళి రెస్ట్ తీసుకో పాపా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కారుణ్య. మీనాక్షి వాడిని తిట్టుకుంటూ ఆటో తీసుకుని బయలుదేరింది. అర్జున్ని స్టేషన్లో కూర్చోబెట్టి ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్నారు. అప్పుడే కారుణ్య అక్కడికొచ్చాడు. ఏంటి సార్ ఇక్కడ కూర్చోబెట్టారు, సెల్లో పెట్టండి. సార్ మా ఫార్మాలిటీస్ మాకుంటాయి. సరేలేండి, బయటికి వెళ్ళే ఛాన్స్ లేదు కదా, ఇంకో 10 మినిట్స్లో అంతా క్లోజ్ అయిపోతుంది. నాతోనే పెట్టుకుంటావా? ఈ 2 రోజులు నీతో చిప్పకూడు తినిపిస్తాను చూడు అంటాడు కారుణ్య. సార్ మీరు సెల్లోకి వెళ్ళండి అని ఎస్ఐ చెప్పేసరికి నేను తీసుకెళ్తా అంటూ అర్జున్ కాలర్ పట్టుకున్నాడు కారుణ్య. అప్పుడే మీనాక్షి సార్ అంటూ లోపలికి ఎంట్రీ ఇచ్చింది. పక్కనే ఒక అమ్మాయి ఉంది. ఇద్దరు లోపలికొచ్చారు. ఆ అమ్మాయి బెయిల్ పేపర్స్ ఎస్ఐకి అందించేసరికి అవి చూసుకుని కారుణ్య వైపు చూస్తూ బెయిల్ తీసుకొచ్చారు సార్ అని చెప్పాడు ఎస్ఐ. దాంతో కారుణ్య షాక్ అయితే అర్జున్ మాత్రం నవ్వుతూ అతని చేతిని విసిరికొట్టి బయటికి నడిచాడు. వెనకే మీనాక్షి వచ్చింది. సార్ మీరు బానే ఉన్నారు కదా అని తను అడిగేసరికి అర్జున్ తనని చూస్తూ ఒక్కసారిగా తనని హత్తుకున్నాడు. తను షాక్తో అలానే ఉండిపోయింది. అర్జున్ తనని హత్తుకునేసరికి బిత్తరపోయింది మీనాక్షి. విషయం తెలిసి అప్పుడే స్టేషన్ దగ్గరికి వచ్చాడు ప్రశాంత్. బయట వాళ్ళిద్దరినీ అలా చూసేసరికి ఏం అర్థం కాక అయోమయంగా బుర్రగొక్కుంటూ నిలబడ్డాడు. Thank you అంటూ అతనేం చేశాడో అర్థమయ్యేసరికి తనకి దూరంగా జరిగి నిలబడ్డాడు. మీనాక్షి అయితే ఫ్రీజ్ అయిపోయింది. ప్రశాంత్ దగ్గరికి వస్తూ మీనా అని అరిచేసరికి తేరుకుని ఇద్దరి వైపు చూసింది. ఏం జరిగింది అంటూ దిక్కులు చూస్తుంటే ప్రశాంత్ తన నెత్తి మీద ఒకటిచ్చి, అది నువ్వు చెప్పాలి, వీడికి బెయిల్ ఎలా వచ్చింది అంటే నువ్వు అరేంజ్ చేయలేదా అని అడిగాడు అర్జున్. లేదురా, ఇది అసలు నాకు ఫోన్ కూడా చేయలేదు. సైట్ మేనేజర్ ఫోన్ చేస్తే నేను లాయర్ని కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నించాను, కానీ ఆయన ఫోన్ పనిచేయలేదు. తీరా కోర్టు దగ్గరికి వెళ్తే టైం అయిపోయింది. మండే రావాలి అన్నారు. దీనికి ఫోన్ చేశానా బెయిల్ వచ్చేసింది అని చెప్పింది. అందుకే డైరెక్ట్గా స్టేషన్కి వచ్చేసాను. ఇద్దరు మీనాక్షి వైపు చూశారు.
అంటే అంత పకడ్బందీగా అరెస్ట్ చేయించాడు కదా సార్, అందుకే మీ లాయర్స్ ఎవరిని మీకు అందుబాటులో లేకుండా చేస్తుంటాడని డౌట్ వచ్చి నాకు తెలిసిన లాయర్కి ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశాను. లక్కీగా తను బెయిల్ అరేంజ్ చేయగలిగింది అని చెప్తుంది. అమ్మయ్య, మంచి పని చేసావు మీనా. అప్పుడే తనతో పాటు వచ్చిన అమ్మాయి తన పక్కకొచ్చి నిలబడింది. మీకు బెయిల్ ఇచ్చింది తనే అర్జున్ గారు, పేరు లహరి, మా నాన్నగారి స్టూడెంట్. హో thanks Lahari గారు. It's okay అంటూ పక్కనే ఉన్న ప్రశాంత్ని చూసి వీడేంటిక్కడా అని అడిగేసరికి అర్జున్, మీనాక్షి అయోమయంగా చూస్తుంటే ప్రశాంత్ మాత్రం గుటకలు మింగుతున్నాడు. వీడు మీకు తెలుసా? హా, ఊరికే పని పాట లేకుండా రోజూ నాకు సైట్ కొడుతుంటాడు అంటుంది లహరి. అయ్యో, పని పాట లేకపోవటం ఏంటి లహరి, అర్జున్ గారి కంపెనీలో మేనేజర్గా చేస్తున్నాడు, పైగా ఆయన ఫ్రెండ్ కూడా. అవునా, పనిచేస్తూ కూడా ఈ బేవర్స్ పనులకి టైం ఎక్కడ దొరుకుతుందయ్యా నీకు? టైంని క్రియేట్ చేసుకోవటమే కదా నా స్పెషాలిటీ. ఇంతకీ నువ్వు లాయర్వా? నాకు అసలు తెలియలేదే. అయితే కోర్టు దగ్గర ఏదైనా పనుండొస్తే నిన్ను కలవచ్చన్నమాట అంటాడు ప్రశాంత్. హా రా, నాన్ బెయిలబుల్ వారెంట్లో లోపల పడేయిస్తాను, ఏమనుకున్నావో అంటూ తిట్టి మీనాక్షి వైపు చూసింది. మీనా, నేను వెళ్ళొస్తాను అంటుంది లహరి. సరే, చాలా thanks Lahari. అరే నువ్వు మా గురువు గారి కూతురువి, నీకోసం ఆ మాత్రం చేయలేనా? ఏదైనా అవసరమైతే మొహమాట పడకుండా అడుగు, సరేనా? సరే అంటుంది మీనా. తను నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ప్రశాంత్ పల్లికిలిస్తూ తనకి బాయ్ చెబుతూ చెయ్యి ఊపుతుంటే సీరియస్గా చూస్తూనే వెళ్ళిపోయింది. రేయ్ ఏంటిది? లవ్ బావా? బావా ఇదేం కొత్త పిలుపు? కొన్ని కొన్ని అలా మారుతూ ఉంటాయిలే. అంటే రోజూ గంట లేటుగా రావటం, ఒక్కోసారి ఆఫ్టర్నూన్ వెళ్ళిపోవటం, ఇదంతా అమ్మాయికి సైట్ కొట్టడానికేనా? యా అంటాడు ప్రశాంత్. థూ ఎదవా, చీకొడుతుంటే సిగ్గులేదు. అరే తనూరికి బెట్టి చేస్తుంది కానీ నాకంటే మంచివాడు దొరుకుతాడా దానికి అంటాడు ప్రశాంత్. ఏదో ఒకటేడు అంటూ అర్జున్ కారు వైపు నడిచాడు. హా, మీకంటే నా చెల్లెలు తేరగా దొరికేసింది, అందరికీ అదృష్టం ఉండొద్దు అని ప్రశాంత్ అనేసరికి అర్జున్ అక్కడే ఆగి వెనక్కి తిరిగాడు. పక్కన మీనా కూడా గుర్రుగా చూస్తూ పైకి వినిపించకుండా పెదవులు కదుపుతూ తిడుతుంటే హీహీ అని నవ్వి పద అంటూ కారు దగ్గరికొచ్చాడు. అప్పుడే కారుణ్య వెళుతూ అర్జున్ దగ్గరికొచ్చాడు. వెనకే ఉన్న మీనాక్షిని చూస్తూ ఏదో ఒకరోజు దొరక్కపోరు, అప్పుడు చెప్తాను మీ ఇద్దరి సంగతి అంటూ అతని కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. అన్నయ్య, మీ ఇద్దరూ అంటే ఎవరు? నువ్వు అర్జున్ సారా, లేదంటే నేను అర్జున్ సారా? వాడి బొంద, వాడికంత సీన్ లేదు కానీ కారెక్కు వెళ్దాం. అర్జున్ రారా. ముగ్గురు కారులో బయలుదేరారు. మీనాక్షి బుక్కు పేపర్ తీసుకుని ఏవో లెక్కలు వేసుకుంటుంది. అర్జున్, ఆ కారుణ్యగాడిని అలా వదిలేయటం కరెక్ట్ కాదనిపిస్తుంది అంటాడు ప్రశాంత్. వాడో పిచ్చోడు, వదిలేయ్. అరే ప్రతిసారి ఇలా డిస్టర్బ్ చేస్తుంటే ఎలా వదిలేస్తావురా?
అబ్బా, స్లోగా మాట్లాడండి అన్నయ్య అంటూ మీనాక్షి విసుక్కునేసరికి ఇద్దరూ తన వైపు చూశారు. ఏంటి చెల్లాయి తెగ లెక్కలేస్తున్నావు? ఈ మంత్ మెయింటెనెన్స్ 100 రూపాయలు పెరిగిందన్నయ్య. ఎక్కడ పెరిగిందా అని. చీ దీనమ్మ జీవితం, 100 రూపాయలకి అంతగా బుర్ర బద్దలు కొట్టుకోవటం అవసరమా? అన్నయ్య, మనకి తెలిసి చేసే ఖర్చు సంతృప్తినిస్తుంది, తెలియకుండా చేసే ఖర్చు టెన్షన్ ఇస్తుంది. ఎక్కడిదక్కడ తేలిపోవాల్సిందే. హా తేలింది. ఇది మా అమ్మమ్మ పని. ఇంట్లో కూర్చుని ఫోన్ చూస్తూ డేటా మొత్తం వాడేస్తుంది. అది సరిపోదన్నట్టు ఎక్స్ట్రా డేటా రీఛార్జ్ చేయించుకుంది. అక్కడే తేడా కొట్టింది దొంగ మొహంది. 100 రూపాయల కోసం పెద్దావిడిని అలా ఎవరైనా తిడతారా? మీకు తెలీదు సార్ మా అమ్మమ్మ సంగతి, వదిలితే దేశాన్ని నమ్మేస్తుంది. ఇంటికెళ్ళాక చెప్తాను అంటూ పెన్ను బుక్కు హ్యాండ్ బ్యాగ్లో పెట్టేసింది. ఆ బ్యాగింటి మీనా, కొత్తది కొనుక్కోవచ్చు కదా. అమ్మో, ఇంకో 200 పెట్టి కొనాలి. అసలే ఈ నెల బడ్జెట్ ఎక్కువైపోయింది. వచ్చే నెల చూద్దాంలే అన్నయ్య అంటుంది మీనా. ఇక అయినట్టే. అరుదైన వస్తువుల్ని మ్యూజియంలో దాచిపెడతారు కదా, అలా దీని బ్యాగ్ని కూడా దాచిపెట్టాలి అంటాడు ప్రశాంత్. సరే అన్నయ్య, ఇప్పటికే లేటైంది, నన్ను కాస్త బుక్ స్టాప్లో దించేయండి. ఎందుకమ్మా, డ్రాప్ చేస్తాంలే. మళ్ళీ అంత దూరం ఏమొస్తారు గాని నేను వెళ్ళిపోతాలే అంటుంది. అవసరం లేదు, బాగా లేటైంది కదా, ప్రశాంత్ ముందు తనని దించేసి వెళ్దాం అంటాడు అర్జున్. ఓకేరా అంటాడు ప్రశాంత్. మీనాక్షి మూతి తిప్పుతూ విండో వైపు తిరిగి బయటికి చూస్తూ కూర్చుంది. అర్జున్ అద్దంలో తనని చూస్తూ నవ్వుకుంటుంటే అది గమనించిన ప్రశాంత్ అద్దాన్ని పక్కకి తిప్పేస్తూ హెయిర్ సెట్ చేసుకుంటున్నట్టుగా నటిస్తుంటే అర్జున్ కోపంగా అతని హెయిర్ని చెరిపేసి అద్దాన్ని తన వైపుకి తిప్పాడు. ఇలా కూడా సైట్ కొట్టొచ్చన్నమాట, లహరి మీద ట్రై చేయాలి అని ప్రశాంత్ ఆట పట్టిస్తుంటే అర్జున్ అతని తొడ మీద గిచ్చాడు. ఆ అని ప్రశాంత్ అరిచేసరికి ఏమైందన్నయ్యా అని కంగారుగా అడిగింది మీనాక్షి. ఏం లేదమ్మా, దొంగ చీమ నిన్ను కుట్టడానికి చూస్తుంటే అడ్డుకున్నానని నన్ను కరిచింది అంటూ పళ్ళు బిగిస్తూ చెప్పాడు. అర్జున్ సైలెంట్గా పక్కకి చూస్తూ కూర్చున్నాడు. ఏంటో అనుకుంటూ అద్దంలోకి చూసిన తనకి అర్జున్ కనిపిస్తుంటే గడ్డం కింద చెయ్యి పెట్టుకుని అలానే చూస్తూ కూర్చుంది. స్టేషన్ బయట అర్జున్ సడన్గా కౌగిలించుకునేసరికి షాక్ అయింది. కానీ అంతకు మించిన మధురానుభూతి తన మనసుని తాకింది. ఎప్పుడూ లేనిది అర్జున్ చాలా కొత్తగా కనిపిస్తుంటే అలా చూస్తూనే తలని అటూ ఇటూ తిప్పుతుంది. వెనకాల ఒక్కతే కూర్చుందేమో, ఎవరు తనని గమనించలేదు. కాసేపటికి అర్జున్ తల తిప్పి అద్దంలో చూసేసరికి ఉలిక్కిపడి గడ్డం కింద చేయి తీసేసి మామూలుగా కూర్చుంది. అర్జున్ వెనక్కి తిరిగి చూశాడు. ఏమైంది అంటుంది. అంటూ అడ్డంగా తలూపేసరికి అర్జున్ తన వైపు ఎగాదిగా చూశాడు. మీనాక్షి వాళ్ళింటి ముందు కారాగేసరికి ఇద్దరి వైపు చూసింది. ఓకే సార్, నేను వెళ్తాను అంటుంది.
రేపు ఎల్లుండి సెలవే కదా మీనా, ఎక్కడికైనా వెళ్తున్నావా? నేనెక్కడికి వెళ్తానన్నయ్య, ఇంట్లో చాలా పనుంది, బట్టలు ఉతకాలి, ఇల్లు శుభ్రం చేసుకోవాలి. అబ్బో సర్లే, మీరు జాగ్రత్తగా వెళ్ళండి అంటూ కారు దిగింది తను. ప్రశాంత్ కార్ రివర్స్ చేసేసరికి అర్జున్ తన వైపు చూస్తుంటే బాయ్ చెప్పింది. కానీ అతను తిరిగి ఏమీ చెప్పలేదు. ఏం మనిషిరా బాబు, గంటకో రకంగా ఉంటున్నాడు అని తిట్టుకుంటూనే ఇంట్లోకి వెళ్ళిపోయింది. లోపలికొచ్చేసరికి ఎవరివో మాటలు వినిపించేసరికి తలెత్తి చూసింది. రాజీ అంటూ దగ్గరికొచ్చి హత్తుకుంది మీనాక్షి. ఎలా ఉన్నావే? బావున్నాను, నువ్వెలా ఉన్నావు? ఏంటి చెప్పా పెట్టకుండా సడన్గా వచ్చావు? నీ ఫ్రెండ్కి పెళ్లి కుదిరిందంట అని బామ్మ చెప్పేసరికి సంతోషంగా తన వైపు చూస్తూ నిజమా అంటూ తన పక్కనే కూర్చుంది. అవును మీనా, ఇంకో 10 డేస్లో మ్యారేజ్, షాపింగ్లో హెల్ప్ చేస్తావని. నేనా? అవునే, మా అమ్మ సంగతి నీకు తెలుసు కదా, సావిత్రి కాలం నాటి ఫ్యాషనే ఫాలో అవుతుంది. అందుకే నా పెళ్ళికి నీతో కలిసి షాపింగ్ చేయాలని డిసైడ్ అయిపోయాను. ఓకే అయితే కుమ్మేద్దాం. ఇంతకీ ఎప్పుడు వెళ్దాం? రేపు ఓకేనా? రేపు అంటూ పాపను చూడ్డానికి వస్తానని అర్జున్తో చెప్పిన మాట గుర్తు రావటంతో రేపు కుదరదే, ఎల్లుండి వెళ్దాం అని చెప్పింది మీనాక్షి. ఓకే డన్, సరే ఉదయాన్నే వచ్చేస్తాను, రెడీగా ఉండు. అమ్మమ్మ పెళ్ళికి రావటం మర్చిపోవద్దు. అలాగేలే, కాస్త మీ ఫ్రెండ్కి కూడా బుద్ధి చెప్పు. తన ఈడు ఆడపిల్లలంతా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు, ఆఖరికి నీకు కూడా అయిపోతుంది. ఇద్దరూ కలిసి తిరిగేవారు కదా. అమ్మమ్మ ఇక ఆపుతావా? ఎవరైనా వస్తే చాలు చాటభారతం మొదలు పెడతావు. రాజీ, అమ్మమ్మ అలానే అంటుంది కానీ నువ్వేం పట్టించుకోకు. సరేలే అమ్మమ్మ, మన మీనా మంచి మనసుకి అంతా మంచి జరుగుతుంది, చూస్తూ ఉండండి, తనకి చాలా చాలా మంచివాడు దొరుకుతాడు. మాతల్లే మాతల్లే, నీ మాటలకి నా కడుపు నిండిపోయిందంటే నమ్ము. ఇదిగో నీ పెళ్ళికి నా చేతి గాజులు ఇచ్చేస్తాను. నిజంగానా? ఏడ్చావులే, 40 ఏళ్ల నుంచి వాడుతుందా గాజులు. మా తాత చేయించినప్పుడు అది 2 కాసుల బంగారం, ఇప్పుడు అరిగి అరిగి ఏ అరగ్రాము మిగిలుంటుంది. ఏయ్, నా గాజులను ఏమైనా అంటే ఊరుకోను. మీ ఇద్దరి గొడవ ఎప్పుడూ ఉండేదే కానీ నేను బయలుదేరుతాను. అదేంటే అన్నం తినేసి వెళ్ళు. లేదమ్మమ్మా పనుంది, ఎల్లుండొస్తానుగా, తింటానులేండి. మీనా వెళ్ళొస్తాను అంటూ వెళ్ళిపోయింది తను. మీనాక్షి నవ్వుకుంటూ పక్కనే ఉన్న తన పెళ్లి కార్డు తీసుకుని మురిపెంగా చూస్తుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.